వాక్యం చదువుకుందాం. సామెతలు 30వ అధ్యాయం 7-8 వచనాలు చదువుకుందాం. సామెతలు 30వ అధ్యాయం 7-8 వచనాలు. దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను, నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహింపుము. వ్యర్థమైన వాటిని అబద్ధములు నాకు దూరంగా నుంచుము. పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము. తగినంత ఆహారం నాకు అనుగ్రహింపుము. ఎక్కువైన ఎడల నేను కడుపు నిండిన వాడిని నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగిలి నా దేవుని నామం దూషింతునేమో. ప్రార్థన చేసుకున్నాం. యేసయ్య పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవుడా, నిన్న నేడు ఏకరీతిగా ప్రభా, నీకే స్తోత్రాలు ప్రభా. అయ్యా, చదివిన లేఖనాలు ప్రభా మాతో మాట్లాడి ప్రభా, అయ్యా దానిలో ఉన్న మర్మాలు మాకు తెలియపరిచి అయ్యా ఎంతగానో ఉపయోగపడేలాగా నీ మాటలు ఉంటాయి కాబట్టి ప్రభా అర్థం చేసుకునే మనసు మాకు దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ చూస్తే మనం చదివిన లేఖనాలు సామెతలు 30వ అధ్యాయం 7-8 వచనాలు చూస్తే ఈ రెండు మనవుల గురించి ఇక్కడ రాయబడి ఉంది. అసలు ఈ రెండు మనవులు ఎవరు అడుగుతున్నారని ఆలోచన చేస్తే మొదటి అధ్యాయంలో మొదట వచనంలో ఉంది. సామెతలు 30వ అధ్యాయం 1వ వచనం, దేవోక్తి అనగా యాకే కుమారుడైన అగూరు పలికిన మాటలు. ఇక్కడ అగూరు పలికిన మాటలు, ఇంకా చూస్తే ఈ మనుషుడు ఇతియోలుకునకు ఒక కాలుకును చెప్పిన మాట. ఇది ఒకరి నుంచి ఒకరికి చెబుతున్న మాట. అంత ప్రాముఖ్యమైన మాట అది ఏందని ఆలోచన చేస్తే, ఎందుకంటే విజ్ఞాపన దినం మనం దేవుని సన్నిధికి వచ్చి ఎన్నో ప్రార్థన చేస్తూ ఉంటాం. మన బలహీనతల గురించి విడుదల దయచేయమని, అప్పులు పోవాలని, ఇంకా చూస్తే ఇల్లు కట్టుకోవాలి, జాబు రావాలి, అట్లా అనేక విధాలుగా మనం విజ్ఞాపన చేస్తూ ఉంటాం. ప్రతి రోజు ప్రార్థన చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ విజ్ఞాపన దినం రోజు మనం వీటితో పాటు మరియు ప్రాముఖ్యమైన మాటలు కూడా మనం విజ్ఞాపన చేయగలిగితే ఎంతగానో మనకి దీవెనకరంగా ఉండిద్ది. అవి ఏందో చూస్తే ఇక్కడ యాకే కుమారుని అగూరు పలికిన మాటలు రెండు, ఆయన ప్రార్థన మనవులు ఏంటంటే ఆ రెండు మనవులు ఇక్కడ చూస్తే 7వ వచనంలో, దేవా నేను నీకు రెండు మనవులు చేసుకొనుచున్నాను, నేను చనిపోకముందు వాటిని నాకు అనుగ్రహించు. ఆయన చనిపోకముందే అనుగ్రహించమంటున్నాడు. అంత గొప్ప అయిన మనవులు ఏందో ఒకసారి ఆలోచన చేస్తే 8వ వచనం ఉంది, వ్యర్థమైన వాటిని అబద్ధములు నాకు దూరంగా నుంచుము. వ్యర్థమైన వాటిని అబద్ధములు నాకు దూరంగా నుంచుము. వ్యర్థమైనవి, ఇక్కడ వ్యర్థమైనవి ఏందా ఆలోచన చేస్తే ఇక్కడ ప్రసంగిలో అయితే సమస్తము వ్యర్థం చెబుతున్నాడు. కానీ ఇక్కడ మనకు కొన్ని ప్రాముఖ్యమైన వ్యర్థమైనవి ఏందో చూస్తే మన జీవితంలో ఒకటి మనం కీర్తనలు 60వ కీర్తన 11వ చరణం చదువుకున్నాం. కీర్తనలు 60వ కీర్తన 11వ చరణం. నరుల ఆలోచనలు వ్యర్థము, యెహోవాను తెలిసి ఉన్నది. క్షమించండి, కీర్తనలు 60వ కీర్తన 11వ చరణం. మనుషుల సహాయము వ్యర్థము, శత్రువును జయించుటకు మాకు సహాయము దయచేయము. ఇక్కడ మనుషుల సహాయము వ్యర్థము. ఇక్కడ కీర్తనాకారుడు మనుషుల సహాయం వ్యర్థం అని చెబుతున్నాడు. ఎందుకంటే ఇక్కడ మనుషుల సహాయం వ్యర్థం ఎందుకైందని ఆలోచన చేస్తే మనుషుల సహాయం మనకు కావాలి, కానీ ఇక్కడ వ్యర్థం అని ఎందుకన్నాడంటే చూస్తే పూర్వదినాల్లో ఒక రాజు యుద్ధానికి వెళ్ళాలంటే, ఒక రాజ్యాన్ని జయించాలంటే బలిష్టంగా ఉండటానికి పక్క రాజ్యంలో ఉన్న రాజులకు సహాయం అడుగుతూ ఉంటారు. ఇక్కడ సహాయము, ఇక్కడ భౌతికంగా మనం చూస్తే మనకి ఇక్కడ శత్రువు మన ఎదురు కనపడతా ఉన్నాడు. ఆ శత్రువుని మనం పోరాడటానికి మనం మనుషుల సహాయం తీసుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ మనుషుల సహాయం తీసుకొని గెలవచ్చు, గెలవకపోవచ్చు. తీసుకోవటం తప్పేం కాదు. కానీ ఇక్కడ ఎందుకంటే ఇక్కడ కీర్తనలో ప్రాముఖ్యంగా రాసింది మనుషుల సహాయం వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయం దయచేయమని ఇక్కడ ఎందుకు ఆయన అడిగాడంటే ఆధ్యాత్మికంగా మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇక్కడ మన శత్రువు ఎవరంటే సాతాను. సాతాను మన కంటికి కనబడతాడా? కనరాడు. వాడిని జయించడానికి మనకి శక్తి కావాలి, ఎంతో బలము కావాలి. అందుకనే ఇక్కడ సాతాను జయించడానికి మనకి శక్తి కావాలంటే ఆనవాళ్ళు ఎక్కడుండి అని గ్రహించేవారు కావాలి. అంత గ్రహింపు గలవారు భూమి మీద మనుషులు ఎవరికి అంత నేర్పరులు కాదు. ఇక్కడ అందుకే సాతాను అంటే శత్రువుని జయించడానికి దేవుని సహాయం వేడుకుంటున్నాడు. మనం కూడా అందుకే దేవుని సహాయం కొరకు ఎదురు చూడాలి. ఎందుకంటే మనుషుల సహాయం వ్యర్థమని ఇక్కడ మనం గ్రహించుకోవాలి. ఎందుకంటే మన శత్రువు కానరాని వాడు కాబట్టి మనం జయించడానికి దేవుని సహాయం కావాలి. అది జ్ఞాపకం చేసుకొని ఇక్కడ సామెతలో ఆ గురువు ప్రార్థించాడు. ఎందుకంటే వ్యర్థమైన వాటిని నాకు దూరంగా ఉంచము, ఎందుకంటే మనుషుల సహాయం కాదు నీ సహాయం కావాలి అని ఆయన అడుగుతూ ఉన్నాడు. ఇంకా వ్యర్థమైన ఆలోచన చేస్తే ఇక్కడ మనుషుల ఆచారములు వ్యర్థములని ఉంది. ఇక్కడ అది చూస్తే యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయం 3వ వచనము ఉండేది. యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయం 3వ వచనం, మనుషుల ఆచారములు వ్యర్థములు. ఎందుకంటే చూస్తే ఆచారాలు, ఇక్కడ మనుషులు ఆ విధంగా అనేక ఆచారాలు కలిగి ఉంటా ఉంటారు. ఇంకా ఎన్నో తలంపులు ఎన్నో వ్యర్థంగా ఉంటా ఉంటాయి. ఎగ్జాంపుల్గా చూస్తే ఎవరన్నా ఏదైనా కార్యక్రమానికి వెళ్ళాలంటే ముందు ఎదురు రమ్మని అంటూ ఉంటారు. ఇంకా చూస్తే ఇంకా ఎన్నో ఆలోచనలు కలిగి ఉంటారు జనములు. ఎందుకంటే శుక్రవారం డబ్బులు ఇవ్వకూడదు అంటూ ఉంటారు. ఇంకా శనివారం నూనె తేకూడదంట. ఇది చూస్తే మనం వినటానికి అదే ఆశ్చర్యంగా నవ్వులాటగా ఉండిద్ది. ఏందో వాటిని పాటిస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రాణాల మీదకి వచ్చినప్పుడు ఆ డబ్బు శుక్రవారం అంతా బయటికి తీయరా, తీయాలి కదా, ఇవ్వాలి కదా. వాటిని ఆ గ్రహింపు లేకుండా ఎలా ఉంటున్నారో నాకు అర్థం కాదు. ఇక్కడ మనుషుల సహాయం వ్యర్థము, ఇక్కడ దేవుని సహాయం కావాలి. ఇక్కడ చూస్తే ఇక్కడ ఆచారాలు కూడా వ్యర్థంగా కానొస్తూ ఉంటాయి. ఎందుకంటే ఎందుకు మనకు ఉపయోగపడనివి, వీటిలన్నింటినీ మనం పాటించకూడదు. ఉపయోగపడే అయితే మనం చేయొచ్చు, కానీ ఉపయోగం లేనట్ల కోసం మనం ఎందుకు? అందుకే ఇక్కడ రాశారు మనుషుల ఆచారములు వ్యర్థములు. ఎందుకంటే దేవుడు మనకు అన్ని రోజులు మంచిగా ఇచ్చాడు. దేవుడు సమస్తం మంచిదని గ్రహించే మనకి ఇచ్చాడు. అసంటప్పుడు ఏ వారం అయితే ఏదైతే ఆయన మనకి తోడు ఉంటాడు, మనం నడిపిస్తాడు. మనం ఎప్పుడైతే మనం మంచిగా ఉంటామో అప్పుడు మనకంతా మంచిగానే ఉండేది. పాతకాల సామెత, పచ్చకామర్లాడికి లోకం అంతా పచ్చగా కనబడినట్టుగా. ఎందుకంటే మనం మంచిగా ఉన్నప్పుడు మనకు అంతా మంచిగానే కనిపించింది మనకి. అందుకే ఆచారాలు వాటిని కొన్నిటిని పక్కన పెట్టేస్తే ఇక్కడ మనం దేవుని మీద ఆధారపడతాం, ఆయన సహాయం కోసం ఎదురు చూడటం ఎంతో గొప్పదిగా ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు ఆ గురు. ఎందుకంటే వ్యర్థమైన వాటిని నాకు దూరంగా ఉంచమన్నాడు. మనం కూడా వ్యర్థమైన వాటికి దూరంగా ఉండాలి. ఎందుకంటే పనికి రాని వాటి కోసం మనం ఎందుకు పాకులాడేది? అవసరమయ్యే దానికోసం మనం ఎదురు చూడాలి, ఆశించాలి. ఏం అవసరం అంటే నిత్య జీవం. ఆ నిత్య జీవం పొందుకోవాలంటే దేవుని సహాయం మనకి ఎంతగానో అవసరం ఉంది కాబట్టి దేవుని మీద మనం ఆధారపడి ఉండాలి. ఇంకా చూస్తే రెండో మన ఇక్కడ ఒకటి వ్యర్థమైంది అన్నాడు, రెండోది అబద్ధములు నాకు దూరంగా ఉంచమన్నాడు. ఇక్కడ అబద్ధములు ఎందుకు దూరంగా ఉంచమన్నాడు అంటే, ఇక్కడ మనుషులు అబద్ధాలు చెబుతూ ఉంటారు. ఒక అబద్ధము అనేక అబద్ధాలకి దూరం దారి తీస్తూ ఉండిద్ది. అందుకని అబద్ధాలు జాగ్రత్తగా ఉండాలి. మనం అబద్ధాలు ఆడరాదు. ఒక అబద్ధం చేసామంటే వాటిలో మనం ఎంతగానో పాపంలో పడిపోతాం. ఆ పాపం అనేక పాపాలను దారితీస్తూ ఉండిద్ది. అది గ్రహింపు కలిగి ఉండాలి. ఒకవేళ మనుషులు అబద్ధాలు ఆడితే వాళ్ళు భౌతికంగా నష్టపోతారు. కానీ ఇక్కడ దేవుడు అబద్ధాలు వీటికి ఎందుకు దూరంగా గురువు ప్రార్థించాడంటే, ఇక్కడ దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఏమనంటే అబద్ధ ప్రవక్తలు వస్తారు, అక్కడ ఉన్నాను ఇక్కడ ఉన్నానని చెబుతూ ఉంటారు, అబద్ధ మాటలు చెబుతూ ఉంటారని అక్కడ దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అందుకని ఇక్కడ మనం అబద్ధాలకు కూడా దూరంగా ఉండాలి. ఈ అబద్ధాలకు దూరంగా ఉండాలంటే దేవుడి మీద మనం ఆనుకొని ఉండాలి, ఆయన పైన ఆధారపడి ఉండాలి. ఎందుకంటే ఈ అబద్ధ ప్రవక్తలు చెప్పే మాటల్లో మనం మోసపోయి వారి మాటలకు మనం విన్నామంటే చివరికి మనం నిత్య జీవాన్ని కోల్పోతాం. అందుకనే అబద్ధాలకి దూరంగా ఉంచమని ఇక్కడ గురు ప్రార్థించాడు. మనము అదేవిధంగా మనం కూడా ప్రార్థించాలి అబద్ధాలకు దూరంగా. ఎందుకంటే ఏది అబద్ధము, ఏది మంచి, ఏది గ్రహింపు అనేది మనకు తెలియదు. ఆ గ్రహింపు కోసం మనం దేవుణ్ణి ప్రార్థించాలి. ఆయన మనకి ఎంతగానో సహాయపడతా ఉంటాడు. అది మనం అది గ్రహించి ఉండాలి. అందుకని దేవుడి పైన మనం ఆధారపడినప్పుడే ఆయన మనకు సహాయం చేస్తూ ఉంటాడు. అందుకని ఇక్కడ గురు కూడా వ్యర్థమైన వాటిని అబద్ధంలో దూరంగా ఉంచమన్నాడు. ఇంకా రెండోది చూస్తే పేదరికమునైనాను ఐశ్వర్యమునైనా నాకు దయచేయము. ఎందుకంటే పేదరికంలో ఉన్నప్పుడు ఒకవేళ కడుపు, ఇక్కడ ఒకసారి చదువుకుందాం. ఇక్కడ పేదరికమునైనాను ఐశ్వర్యమునైనా నాకు దయచేయకము, తగినంత ఆహారం నాకు అనుగ్రహించము. ఆహారం తగినంత అనుగ్రహించమని ఇక్కడ వేడుకుంటా ఉన్నాడు. ఎక్కువైనా నేను కడుపు నిండిన వాడిని నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనై దొంగిలి నా దేవుని నామం దూషింతునేమో. ఇక్కడ పేదరికమునైనా ఐశ్వర్యమునైనా ఆయనకి దూరంగా ఉంచమంటున్నాడు, దయచేయకమంటున్నాడు. ఎందుకంటే ఇక్కడ ఒకవేళ తగినంత ఆహారం అడుగుతున్నాడు, ఒకవేళ లేకపోతే దొంగిలిస్తానేమో అని భయంతో, ఒకవేళ ఎక్కువైతే గర్వం ఎక్కువ అయిపోయేది, దేవుడు ఎవరా అంటానేమన్నా ఆలోచన కలిగి ఆయన ఎంతగానో ఆయన ప్రార్థనలో, అగూరు ప్రార్థనలో ఎంతో మెలకువలు మనం గ్రహించుకున్నాం. అందుకే ఇటువంటి ప్రార్థన మన విజ్ఞాపనలో అనేక అనేక చేస్తూ ఉంటాం. వాటిని జ్ఞాపకం చేసుకుంటూ మన వ్యక్తిగతంగా అవసరాలే కాకుండా ఆత్మీయ అవసరాలు కూడా, ఆత్మీయంగా ఎదగటానికి కూడా మనం దేవుడికి విజ్ఞాపన చేయాలి. ఇక్కడ గురువు రెండు మనవులు ఎంతగానో ఆయన మాటలు మనకు తెలియపరిచాడు. ఎందుకంటే వ్యర్థమైన వాటికి మనం పాకులాడకుండా నిత్య జీవం కోసం మనం ఆ ప్రార్థన మనం చేయాలి. అబద్ధాలకు దూరంగా ఉండాలి. ఏది అబద్ధాలో తెలియదు కాబట్టి ఆయన మీద ఆధారపడినప్పుడు ఏది అర్థమో ఏది అబద్ధమో ఆయన మనకి తెలియటానికి మంచి జ్ఞానాన్ని ఇస్తాడు. అందుకు మన విజ్ఞాపనలో ఆ రెండు మనములు పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు అంత గొప్ప మాటలు ఆయన రెండు మనవులు, అవి కూడా రెండు మనవులు మనం కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఇక్కడ సామెతల్లో రాసిన 30వ అధ్యాయం 7-8 వచనాలు అవి జ్ఞాపకం చేసుకుంటూ మనం కూడా మన విజ్ఞాపనలో పెట్టుకున్నప్పుడు ఆయన మనకు ఎంతగానో మన ప్రార్థన ఆలకించేవాడు. దేవుడు ప్రార్థన ఆలకించేవాడు. మన మొర ఎప్పుడు ఆలకిస్తున్న దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ మనం ఈ మనవులు పెట్టుకోవాలి. ఎందుకంటే దేవుడు మన మొర ఆలకిస్తాడు. ఇప్పుడు మన ఏ టైంలో అవసరమో ఆయనకి తెలిసినవాడు, ఆ టైంలోనే ఇస్తానికి ఇష్టపడుతూ ఉంటాడు. అందుకని నేను ఎప్పుడు నుంచో ప్రార్థన చేస్తున్నా, నాకు ఇంకా నా ఈ విన్నపంలో తీరలేదు, నా అవసరంలో ఇంకా తీరలేదు అని ప్రార్థన ఆపేయకూడదు. ఎందుకంటే మనకి ఏది సరైన టైము కావాలో ఆయనకు సమస్తం తెలుసు కాబట్టి ఆ టైంలో మనకి ఇస్తాడు. అది గ్రహింపగలగాలి. ఒకవేళ మన హాస్పిటల్లో ఎందుకు బలహీనతలో పడిపోయి వెంటిలేటర్ మీద ఉన్నప్పుడు మనం ప్రార్థిస్తే ఆ టైంలో దేవుడు ఇస్తాడు. ఎందుకంటే మనకు అది అవసరం, మనకి జీవం అవసరం, మనం బ్రతకటం అవసరం. అప్పుడు ఆ దేవుడు ఆ ప్రార్థన ఆలకించి మనల్ని రక్షిస్తాడు. కొన్ని కొన్ని ప్రార్థన చేస్తున్నాం, కొన్ని లేట్ అవ్వచ్చు. ఏ టైంలో ఏది ఇవ్వాలో ఆయనకు తెలుసు. అది గ్రహించుకొని మనం దేవుడికి విజ్ఞాపన చేసుకుంటూ ఉండాలి. విసుక్కుండా ఆయన మాటలు ఆయనకి మొరపెడతా ఉండాలి. ఎందుకంటే ఒకటి మనం ప్రార్థించే ముందు మనం ఒకటే పరీక్షించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మన తండ్రి మనం అడిగినప్పుడు ఏమన్నా అడగాలంటే ఆయనకు మనం ఏమన్నా చేసినప్పుడే ఆయన ఇష్టంగా ఇవ్వటానికి ఇష్టపడతా ఉంటాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్గా చూస్తే 10వ తరగతి పాస్ అవ్వు, నీకు సైకిల్ కొనిస్తా, లేకపోతే బండి కొనిస్తా అట్లా చెబుతాడు. ఎప్పుడైతే మన తండ్రి మాట విని దానికి తగినట్టు నడుచుకుంటామో ఆ తర్వాత అది పొందుకోవటానికి అవకాశం ఉండిద్ది. అదేవిధంగా మన దేవుడికి ఆయన చెప్పిన మాటలు మనం అంగీకరించి వాటిని పాటించగలిగినప్పుడే మన అవసరమైంది మన నిత్య జీవం, ఆ నిత్య జీవాన్ని పొందుకోగలుగుతాం. అది జ్ఞాపకం చేసుకుంటూ మనం విజ్ఞాపన చేస్తున్నాం, ఓకే ఆయన ఇస్తాడు.
ఆయన ఇస్తాడు, ఎందుకంటే ఆయన ఇష్టం కన్ఫామే. కానీ మనం ఇచ్చేది కూడా తృప్తిగా మనం పొందుకోవాలంటే ఆయనకి ఇష్టమైన చేసినప్పుడు మనం కష్టపడ్డాం. ఆయన ఇష్టాన్ని మన ఇష్టమైన మనం ఇష్టంగా మార్చుకొని ఆయనలో ఉండగలుగుతున్నాం. అది మనలో మనకి తృప్తినిచ్చిద్ది. ఆయన ఇస్తున్నాలే తీసుకుంటున్నాంలే అంటే మనకి సంతోషం, ఏ సమాధానం ఏమో అనిపించదు. మనం మనకి అయిష్టాలను కూడా ఇష్టంగా చేసుకొని దేవుడి ఇష్టమే మన ఇష్టంగా ఉన్నప్పుడే మనం ఎంతో ఆనందించగలుగుతాం, ఆత్మీయంగా ఎదగలుగుతాం. అది గ్రహించుకొని దేవునికి ఈరోజు విజ్ఞాపన చేద్దాం. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.